ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం అండి. మరిన్ని కలెక్షన్స్తో మళ్ళీ మీ ముందుకు రావడం జరిగింది. వాల్ హ్యాంగింగ్స్, అలాగే కలసం చెంబులు, అష్టలక్ష్మి సెట్స్, గుర్రబండ్లు, ప్రదోష దీపాలు, ఇంకా చాలా వెరైటీస్తో రావడం జరిగింది. ఇంకో విషయం ఏంటంటే మన అడ్రస్ వచ్చేపటికి గుంటూరు అండి, IPD colony 4th line. ఎవరైనా రావాలి అనుకున్న వాళ్ళు డైరెక్ట్గా వచ్చేసి పర్చేజ్ చేసుకోవచ్చండి. మొదటగా మనం శంఖచక్ర నామాలండి, గుమ్మాలకు పెట్టుకోవడానికి వాల్ హ్యాంగింగ్స్ అనమాట. చాలా బాగున్నాయి. ఇవి వచ్చేపటికి విడ్త్ మనకి 4 ఇంచెస్ దాకా ఉందండి. అలాగే హైట్ వచ్చేపటికి 5 ఇంచెస్ అబోవ్ అయితే ఉందండి. దగ్గర దగ్గరగా 6 ఇంచెస్ దాకా ఉంది. చాలా బాగున్నాయి అన్నమాట. సెట్ కాస్ట్ వచ్చేపటికి మనకి 1700 పడుతుందండి, 1700. చాలా బాగున్నాయి. నెక్స్ట్ పూర్ణ కుంభవను ఎలిఫెంట్స్ అండి. ఇవి కూడా చాలా బాగున్నాయి. మనం వాల్ హ్యాంగింగ్స్కి ఇలాగా పెట్టేసుకోవచ్చు అనమాట. ఎంత బాగున్నాయో ఇవి కూడా. పూర్ణ కుంభం వచ్చేపాటికి మనకి 4 ఇంచెస్ అయితే విడుతుంది. అలాగే హైట్ వచ్చేపాటికి కూడా మనకి దగ్గర దగ్గరగా 5.7 ఇంచెస్ అయితే ఉందండి. ఎలిఫెంట్స్ కూడా 3 ఇంచెస్ ఉన్నాయి. అలాగే హైట్ కూడా మనకి 5 ఇంచెస్ దాకా ఉన్నాయండి. ఇట్లా సెట్ చూస్తేనే మనకు అర్థమవుతూ ఉంటుంది. చాలా బాగుంది. సెట్ ప్రైస్ వచ్చేపాటికి మనకి ఇవి కూడా 1700 పడతాయండి. చాలా బాగున్నాయి అన్నమాట. గుమ్మాలకి అలా పెట్టుకోవచ్చు. దేవుడి దగ్గర కూడా, దేవుడి గదికి కూడా మనం డెకరేషన్ చేసుకోవచ్చు అండి. ఎలాగైనా సరే మనం డెకరేట్ చేసుకోవచ్చు అనమాట. చాలా బాగున్నాయి. ఆవు దూడ అండి నెక్స్ట్. ఇది కూడా చాలా బాగుందనమాట. ఇది కూడా వాల్ హ్యాంగింగ్. మనకి హైట్ వచ్చేపాటికి 3.5 ఇంచెస్ ఉందండి. ఈ లెంత్ వచ్చేపాటికి మనకి 5 ఇంచెస్ అయితే లెంత్ ఉంది. చాలా బాగుంది. ఆవు ఉంటే మంచిది కదా, గోవు. చూడండి ఎంత బాగుందో. ఇలా మనకి బ్యాక్ సైడ్ ఇస్తాడండి. ఇలా మనం హ్యాంగ్ చేసుకోవచ్చు. ప్రైస్ వచ్చేపాటికి 1000 రూపీస్ అండి. దేవుడి గదిలో కానివ్వండి, బయట హాల్లో అయినా ఎక్కడైనా తగిలించుకోవచ్చు. చాలా బాగుంది. నెక్స్ట్ దీపలక్ష్ములు అండి. 7 ఇంచెస్ హైట్లో అయితే రావడం జరిగింది. చాలా బాగున్నాయి అన్నమాట. చాలా నీట్ ఫినిషింగ్. బ్యాక్ సైడ్ కూడా చూడండి, వీళ్ళ కొప్పుతో సహా చాలా నీట్ ఫినిషింగ్ అనమాట. హైట్ వచ్చేపాటికి 7 ఇంచెస్ అండి. ప్రైస్ వచ్చేపాటికి మనకి 3000. ఇవి చాలా బాగున్నాయండి. ప్రైస్ వచ్చేపాటికి మనకి 2200 పడతాయండి. హైట్ కూడా 7 ఇంచెస్ ఉన్నాయి. నెక్స్ట్ ప్రదోష దీపం అండి. ఇది కూడా చాలా బాగుంది. మనకి ఇక్కడ శివలింగంతో అయితే మనకి 4 ఇంచెస్ అయితే హైట్ ఉందండి. అలాగే ఈ లెంత్ కూడా మనకి 5 ఇంచెస్ అయితే ఉందండి. చాలా బాగుంది ప్రదోష దీపాలు. కార్వింగ్ కూడా చాలా నీట్గా ఉందండి. అసలు ఈ డిజైన్ చూడండి ఎంత బాగుందో అసలు. ప్రైస్ వచ్చేపటికి మనకి 950 రూపీస్ అండి. నెక్స్ట్ ఇది తమిళ్ ఓం అండి. అలాగే సుబ్రహ్మణ్య స్వామి వేలు దీపం కూడా చాలా బాగుంది. 5.5 ఇంచెస్ అయితే హైట్ ఉందండి. ఈ విడత వచ్చేపాటికి మనకి 3 ఇంచెస్ ఉంది. చాలా బాగుంది ఇది డిజైన్ కూడా. వెయిట్ కూడా ఎక్కువే ఉంటుంది. ప్రైస్ వచ్చేపాటికి మనకి 600 రూపీస్ అండి.
నెక్స్ట్ కలసం చెంబులండి. ఇదైతే 1 లీటర్ కెపాసిటీ ఉంటుంది. చాలా బాగుంది. ఈ విడ్త్ వచ్చేపటికి 4 ఇంచెస్ అనమాట. హైట్ వచ్చేపటికి 5.5 ఇంచెస్. మన చిన్న సైజు బిందెలాగా ఉంది, చాలా బాగుంది. ప్రైస్ వచ్చేపటికి 700 రూపీస్ అండి. అంటే లైట్ వెయిట్ ఉండదు, మీడియం వెయిట్ ఉంటుంది. 700 రూపీస్. ఇలా లోపల కూడా మనం క్లీన్ చేసుకోవచ్చు, వాటర్ తాగటానికైనా యూజ్ చేసుకోవచ్చు అండి. నెక్స్ట్ పోచంబులండి. ఇది కూడా కలసానికి యూజ్ చేసుకోవచ్చు. బిగ్ సైజ్ అనమాట. 1 లీటర్ కెపాసిటీ ఉంటుంది. 4.5 ఇంచెస్ అయితే విడ్త్ ఉంది. అలాగే హైట్ వచ్చేపాటికి మనకి 5 ఇంచెస్ అండి. చాలా బాగుంది, గుండు చెంబులాగా ఎంత బాగుందో. వెయిట్ కూడా ఎక్కువే ఉంటుందండి. ఇది వచ్చేపటికి మనకి 1200 రూపీస్ అండి, 1200 రూపాయలు. వెయిట్ ఎక్కువ వస్తుంది. నెక్స్ట్ మనకి పోచంబుల్లోనే మరో మోడల్ అండి. ఇది కూడా చాలా బాగుంది. ఇది వచ్చేపటికి మనకి విడ్త్ 3.5 ఇంచెస్ అండి. అలాగే హైట్ వచ్చేపటికి 6 ఇంచెస్ దాకా ఉంది. చాలా బాగుందనమాట. అసలు మోడల్ కూడా చూడండి ఎంత బాగుందో. 1050 రూపీస్ అండి. ఇవన్నీ పోచంబులు అనమాట, వెయిట్ ఎక్కువ వస్తాయి. ఇది వచ్చేపటికి మనకి 750 ml capacity అండి. చాలా బాగుంది. నెక్స్ట్ ఇవి ఒక మోడల్ అండి. ఇవి కూడా చాలా బాగున్నాయి. 3 ఇంచెస్ అయితే విడ్త్ ఉంటాయి. అలాగే హైట్ వచ్చేపటికి 5 ఇంచెస్ ఉంటాయండి. ఇవి కూడా వెయిట్ ఎక్కువే వస్తాయి. మనం చెంబుల్లాగా వాడుకోవచ్చు, లేదంటే ఫ్లవర్ వాజెస్ లాగా కూడా వాడుకోవచ్చు అండి. చాలా బాగున్నాయి. ఇవి కూడా ఎంత వెయిట్ కూడా ఎక్కువే ఉంటాయండి. ఈచ్ వన్ వచ్చేపటికి మనకి 750 రూపీస్. నెక్స్ట్ కలసం చెంబులండి. మీనాకారి వర్క్ వచ్చి చాలా బాగున్నాయి. ఇవి కూడా 3 సైజెస్ అయితే మనకు అవైలబుల్ ఉన్నాయండి. ఫస్ట్ సైజ్ వచ్చేపటికి 3 ఇంచెస్ హైట్ అండి. 3 ఇంచెస్ విడ్త్, అలాగే 3 ఇంచెస్ హైట్ అయితే ఉన్నాయి. చాలా బాగుందండి. ఇది వచ్చేపటికి మనకి 350 రూపీస్. సెకండ్ వన్ వచ్చేపటికి ఇది కూడా 3 ఇంచెస్ విడ్త్ ఉంది. అలాగే హైట్ వచ్చేపటికి 3.5 ఇంచెస్ అయితే హైట్ ఉందండి. 450 రూపీస్ అనమాట. నెక్స్ట్ వచ్చేపటికి మనకి బిగ్ సైజ్ ఇది కూడా హాఫ్ లీటర్ కెపాసిటీ పడుతుందండి. కలసానికి వాడుకోవచ్చు, చాలా బాగుంది. 3.5 ఇంచెస్ అయితే విడ్త్ ఉంది, 4 ఇంచెస్ అయితే హైట్ ఉంది. 550 రూపీస్ అండి. వెయిట్ కూడా ఎక్కువే వస్తాయి. మీనాకారి డిజైన్ వస్తుంది అనమాట, చాలా బాగుంటుంది. 550 రూపీస్ ఈచ్ వన్. నెక్స్ట్ మరో మోడల్ అండి. ఈ చెంబులు కూడా ఇవి గుమ్మాల దగ్గర పెట్టుకోవచ్చు, దేవుడి దగ్గర కూడా వాడుకోవచ్చు అండి. ఇది వచ్చేపటికి మనకి 150 ml capacity అనమాట. చాలా బాగుంటుంది. విడ్త్ వచ్చేపటికి 2.7 ఇంచెస్ అండి. అలాగే హైట్ మనకి 3 ఇంచెస్ అయితే ఉంటుంది. 200 రూపీస్ అండి. వెయిట్ కూడా ఎక్కువే ఉంటుంది. చాలా బాగుందనమాట. 200 రూపీస్. గుమ్మాల దగ్గర కానీ అలా పెట్టేసుకోవచ్చు. నెక్స్ట్ వన్ వచ్చేపటికి మనకి 3 ఇంచెస్ అయితే విడ్త్ ఉందండి. అలాగే హైట్ కూడా మనకి 3.5 ఇంచెస్ అయితే హైట్ ఉంది. ప్రైస్ వచ్చేపటికి 370 రూపీస్ అండి. ఇది కూడా బాగుంది. ఇవి కూడా రెండు తీసుకుంటే మనం ఫ్లవర్ వాజెస్ లాగా వాడుకోవచ్చు అండి. చాలా బాగున్నాయి అనమాట. ఫెస్టివల్స్ అప్పుడు అలా డెకరేషన్స్కి బాగుంటాయి. నెక్స్ట్ వన్ వచ్చేపటికి ఇది మీనాకారి డిజైన్ వచ్చిందండి. వెయిట్ అయితే ఎక్కువ వస్తుందన్నమాట.
చాలా బాగుంది. దీనికి పైన కోటింగ్ ఉంటుందండి, ఎనామిల్ కోటింగ్. ఆ పెయింట్ అనేది పోదనమాట. 2.9 ఇంచెస్ అయితే విడ్త్ ఉంది. అలాగే హైట్ మనకి 3 ఇంచెస్ అబోవ్ ఉందండి. వెయిట్ ఎక్కువ వస్తుంది. ఈచ్ వన్ 550 రూపీస్ అండి. చాలా బాగున్నాయి ఇవైతేను. డెకరేషన్గా కూడా యూజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఎద్దుల బండి అండి, బుల్లక్ కార్ట్ అనమాట. చాలా బాగుంది. లోపల మనిషి కూడా ఉంటాడు. ఇలా రెండు ఎద్దులు వస్తాయి. చాలా బాగుందనమాట. మనకు పూర్వం ఇలాగే కదా, ఆటోలు రిక్షాలు ఏమీ లేనప్పుడు ఇవే కదా. 4 ఇంచెస్ అయితే లెంత్ ఉందండి. అలాగే హైట్ వచ్చేపటికి 3 ఇంచెస్ ఉంది. చాలా బాగుందనమాట. 750 రూపీస్ అండి. మూమెంట్ కూడా ఉంటుంది, ఇలా వీల్స్ మూవ్ అవుతాయండి. 750 రూపీస్. నెక్స్ట్ మనకి గుర్రబండి అండి. ఇది కూడా బాగుంది. 4 ఇంచెస్ దాకా హైట్ అయితే ఉంది. లెంత్ వచ్చేపాటికి మనకి 5 ఇంచెస్ అబోనే లెంత్ అయితే ఉందండి. ఇది కూడా చాలా బాగుంది. దీనికి కూడా మూమెంట్ ఉంటుందండి. వీల్స్ లోపల మనిషి కూర్చున్నట్టు ఉంటుంది. చాలా బాగుంది. వెయిట్ ఎక్కువ వస్తుంది. బిగ్ సైజ్ కూడా 950 రూపీస్ అండి. నెక్స్ట్ కలసం అండి. చాలా బాగుంది. కలసం హైట్ వచ్చేపాటికి మనకి దగ్గర దగ్గరగా 6 ఇంచెస్ అయితే వస్తుంది. వెయిట్ ఎక్కువ ఉంటుంది. చాలా బాగుందనమాట. 1250 రూపీస్, వెయిట్ ఎక్కువ వస్తుంది అనమాట. నెక్స్ట్ బౌల్స్ అండి. ఇవి ప్రసాదాలకు వాడుకోవచ్చు, మనం డెకరేషన్కి వాడుకోవచ్చు. దేవుడి దగ్గర స్పెషల్ అకేషన్స్ అప్పుడు అక్షతలు అవి కూడా పెట్టుకోవచ్చు అండి. వచ్చేపాటికి మనకి 3.5 ఇంచెస్ అయితే విడ్తున్నాయి. అలాగే హైట్ వచ్చేపాటికి 1.5 ఇంచెస్ అయితే ఉన్నాయండి. ఇలా మనం స్పెషల్ అకేషన్స్ అప్పుడు ఇలా అమ్మవారిని కూడా పెట్టుకొని పూజ చేసుకోవచ్చు అండి. చాలా బాగుంది. డెకరేటివ్గా చిన్న ఐడల్స్ పెట్టుకోవచ్చు. 4 ఇంచెస్ 3 ఇంచెస్ ఐడల్స్ అయితే. ఈచ్ వన్ వచ్చేపాటికి 200 రూపీస్ అండి. చాలా బాగున్నాయి. నెక్స్ట్ దక్షిణామూర్తి అండి. దక్షిణామూర్తి ఐడల్ వచ్చేపాటికి మనకి 4.9 ఇంచెస్ అయితే హైట్ ఉందండి. చాలా బాగుందనమాట. స్వామివారు చాలా కళగా ఉంది ఫేస్ అయితే. బ్యాక్ సైడ్ అయితే ప్లెయిన్ అండి. చక్కగా మనం క్లీన్ చేసుకోవడానికి కూడా నీట్గా ఉంటుంది. 950 రూపీస్. వెయిట్ అయితే ఎక్కువ ఉంటుందండి. 950 రూపీస్. చాలా బాగుంది. నెక్స్ట్ కుబేర కుంచం అండి. ఇది కూడా బాగుంది. దేవుడి దగ్గర మనం గోల్డ్ కాయిన్స్ వస్తున్నాయి కదా ఇప్పుడు, 5 రూపీస్ కాయిన్స్, 10 రూపీస్వి అవి వేసుకొని లక్ష్మీ అమ్మవారి దగ్గర పెట్టుకోవచ్చండి. 2.7 ఇంచెస్ అయితే హైట్ విడుతుంది. అలాగే మనకి 2.5 ఇంచెస్ అబోవ్ అయితే మనకి హైట్ కూడా ఉందండి. చాలా బాగుందనమాట. కుబేర కొంచెం వెయిట్ కూడా ఎక్కువ వస్తుందండి. ప్రైస్ వచ్చేప్పటికి 850 రూపీస్ అండి. చాలా బాగుంది అసలు, వెయిట్ ఎక్కువ వస్తుంది. నెక్స్ట్ మనకి తిరుమల బాలాజీ అండి. 6 ఇంచెస్లో అయితే రావడం జరిగింది. చాలా బాగుంది. సర్వాలంకార భూషితంగా ఉన్నారండి స్వామివారు అయితే. బ్యాక్ సైడ్ కూడా చూడండి, చాలా నీట్ ఫినిషింగ్ అనమాట. వెరీ వెరీ రీజనబుల్ ప్రైస్ అండి. 950 రూపీస్ అండి స్వామివారు. ఈ స్వామివారికి మనం ఇలా ముందుగా లక్ష్మీ అమ్మవారిని పెట్టుకొని ఇలా కూడా పూజ చేసుకోవచ్చండి ఒకే స్టూల్ మీద. చాలా బాగుంటారు స్వామివారి. హైట్ 6 ఇంచెస్, ప్రైస్ 950 రూపీస్ అండి.